Liquor స్కామ్కి సంబంధించి మనము కవిత బంధువుల ఇళ్లలో కూడా ఈడీ సోదాలు అనేవి జరుగుతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ని ఇప్పుడు డయల్ న్యూస్లో చూస్తున్నాము. కవిత భర్త బంధువుల ఇళ్లలో ఈ ఈడీ సోదాలు అనేవి సాగుతున్నాయి. మాదాపూర్లోని కవిత ఆడబిడ్డ అఖిల ఇంట్లో సెర్చింగ్ అనేది సాగుతుంది. కవిత ఇచ్చిన సమాచారంతో ఇప్పుడు ప్రస్తుతం కవిత ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఆమె ఈడీ కస్టడీలో ఉన్నారు. ఈడీ కస్టడీలో ఆమె ఇచ్చినటువంటి సమాచారంతోనే ఈ సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇవాళతో కవిత ఈడీ కస్టడీ ముగుస్తుంది. రౌస్ ఎవెన్యూ కోర్టులో కవితను ఈడీ అధికారులు హాజరుపరుస్తారు. వారం రోజులుగా లిక్కర్ స్కామ్పై ప్రశ్నించారు ఈడీ అధికారులు. అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ కస్టడీలో ప్రస్తుతం సీఎం కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా ఉన్నారు. ఇద్దరినీ కలిపి విచారించాలని చెప్పేసి భావిస్తున్నారు ఈడీ అధికారులు. ఎందుకంటే 28 వరకు, ఈ నెల 28 వరకు కేజ్రీవాల్కి ఈడీ కస్టడీలోనే ఉంటారు కాబట్టి కవిత కస్టడీ ఎక్స్టెండ్ అయితే కవితని కూడా ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి ఈడీ కస్టడీ కోసం ఎక్స్టెండ్ చేయమని చెప్పి మధ్యాహ్నం హాజరుపరచాలి కాబట్టి హాజరుపరిచిన తర్వాత ఇంకా ఎక్స్టెండ్ చేయండి అని చెప్పేసి అడిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కోర్టు కనుక ఎక్స్టెండ్ చేస్తే కవిత కస్టడీ ఎక్స్టెండ్ అయితే ఇద్దరినీ కలిపి, అంటే కేజ్రీవాల్ని ప్లస్ కవితని కలిపి విచారించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తమ దగ్గర ఉన్నటువంటి అప్రూవర్స్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లతో పాటు టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా ముందు పెట్టి ఇద్దరిని కలిపి విచారించాలని చెప్పేసి ఈడీ అధికారులు డిసైడ్ అయ్యారు. ప్రస్తుతం అయితే కవిత ఆడబిడ్డ ఇంట్లో సోదాలు జరుగుతున్నాయి. ఈ సోదాలు మాదాపూర్లో కవిత ఆడబిడ్డ అఖిల ఇంట్లో సెర్చింగ్ అనేది జరుగుతుంది. అనిల్ చేసినటువంటి వ్యాపారాలు కానీ, కవిత భర్త అనిల్ చేసినటువంటి వ్యాపారాలకు సంబంధించి కానీ అలాంటివన్నీ కూడా ఈ సెర్చింగ్లో చూస్తున్నారు. దానిలో భాగంగానే ఈ జరుగుతున్నాయి. కవిత ఇచ్చిన సమాచారంతోనే ఈ సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇది బ్రేకింగ్ న్యూస్.